సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని అయ్యప్ప స్వామివారి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు డాక్టర్ కొండ దేవయ్య ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు.
వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రము అయ్యప్ప స్వామి దేవాలయంలో స్వామివారి 27వ సంవత్సరము. ముందుగా అయ్యప్ప స్వామి భక్తులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు అయ్యప్ప స్వామి దేవాలయంలో స్వామివారికి మార్నింగ్ ఉదయం అభిషేకములు, మధ్యాహ్నము మరి స్వామివారిని 4 గంటలకు అయ్యప్ప స్వామి ఆభరణాలు మా ఇంటి నుండి మరి దేవాలయంకు తీసుకురావడం జరుగుతుంది. దేవాలయంలో స్వామివారి రాజరాజేశ్వర స్వామి తన తండ్రి అయిన వారి దగ్గర అయ్యప్ప స్వామి ఆభరణాలు పూజా కార్యక్రమంలో చేసుకొని మళ్ళీ అయ్యప్ప స్వామి దేవాలయంకు రావడం జరుగుతుంది. ఏదైతే శబరిమలలో ఎప్పుడైతే జ్యోతి వచ్చే టైంలో ఇక్కడ కూడా 2 టీవీలు అరేంజ్ చేసి అందరు ఇక్కడ జ్యోతి చూసే విధంగా ఆ స్వామి దర్శనం అయ్యే విధంగా కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. దాన్ని అప్పుడు జ్యోతి తర్వాత స్వామివారి ఆభరణాల దర్శనము ప్రతి సంవత్సరం కూడా శబరిమలలాగా ఎలాగో చేస్తున్నామో ఈ అయ్యప్ప స్వామి దేవాలయంలో గత 27 సంవత్సరాల నుంచి కూడా చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనాలి. మరి ప్రతి సంవత్సరం లాగే మహిళా సోదరుమణులు, అక్క చెల్లెలందరూ కూడా స్వామివారి బంగారు వాకిట్లో ముగ్గులు వేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా అందరూ కూడా రేపు ఉదయము అయ్యప్ప స్వామి దేవాలయంలో ముగ్గులు కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా పాల్గొనాలని కోరుచు స్వామివారిని ఈరోజు అయ్యప్ప స్వామి వారిని ఏదైతే మకర జ్యోతి దర్శనంకు ఈ ప్రాంతం నుండి వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులందరికీ మీ దర్శనం ఇప్పించి అందరూ కూడా ఇంటికి చేరే విధంగా అందరినీ మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మా అంజన్న మన దేవరాజు యశ్వంత్ పూజా కార్యక్రమంలో మార్నింగ్ ఉదయం నుండి కార్యక్రమాలు జరుగును. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తుడు, వేములవాడ పట్టణ ప్రజలు, మన ప్రజా ప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదం తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుచున్నాను. ఇది ఎప్పటిలాగే ముగ్గుల పోటీ కార్యక్రమం, ముగ్గులు కార్యక్రమం కానీ మళ్ళీ భక్తులకు కూడా వాళ్ళకు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ కూడా లాటరీ స్వామి వారి దగ్గర వేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు జరిగే మకర సంక్రాంతి అయ్యప్ప స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుచున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.